మన భారతదేశంలో ఎన్నో చరిత్ర కలిగిన హిందూ దేవాలయాలు ఉన్నాయి. ఆ ఆలయాల్లో అంతు చిక్కని రహస్యాలు కూడా దాగి ఉన్నాయి. అలాంటి ఆలయాల్లో ప్రముఖమైనది Puri Jagannath స్వామి ఆలయం. ఈశాన్య భారతంలోని ఒడిస్సాలో ఉన్న ఈ Puri Jagannath ఆలయం చాలా ప్రసిద్ధమైనది, ప్రత్యేకమైనది. గనగన మోగే గంటలు, బ్రహ్మాండమైన 65 అడుగుల ఎత్తైన పిరమిడ్ నిర్మాణం, అద్భుతంగా చెక్కిన ఆలయంలోని చిత్రకళలు Puri Jagannath గుడి యొక్క ప్రత్యేకతలు. కృష్ణుడి జీవితాన్ని వివరంగా కళ్ళ కట్టినట్లుగా చూపించే స్తంభాలు, గోడలు ఆలయానికి మరింత శోభ తీసుకొస్తాయి. 1078వ సంవత్సరంలో పూరిలో నిర్మించిన ఈ ఆలయం ఎంతో విశిష్టమైంది. ఈ ఆలయంలో అనేక రహస్యాలు కూడా దాగి ఉన్నాయి. నేటికీ ఈ ఆలయంలోని అనేక అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఈ రహస్యాల్ని ఇప్పటి వరకు ఎవరూ కనిపెట్టలేకపోయారు. గోపురం, దేవుడు, గంటలు, ప్రసాదం అన్నిటికీ ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ ఆలయ గోపురానికి పైన కట్టిన జెండా చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. సాధారణంగా ఏ గుడికి కట్టిన జెండాలైనా గాలి ఎటువైపు వీస్తే అటువైపు వీస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం గాలి దిశకు వ్యతిరేకంగా ఈ జెండా రెపరెపలాడుతూ ఉంటుంది. దీనికి గల కారణాన్ని ఇప్పటికీ కనిపెట్టలేకపోయారు. అంతేకాదు, 20 అడుగుల వెడల్పు ఉండే త్రిభుజాకార జెండాను ప్రతిరోజు శిక్షణ పొందిన పూజార్లు ఆలయ నిర్మాణం పైకి ఎక్కి మారుస్తారు. గత 1800 ఏళ్లుగా ఈ ఆచారాన్ని కొనసాగిస్తున్నారట. ఇక జగన్నాథ ఆలయం చాలా ఎత్తైనది. పూరిలో ఎక్కడ నిలబడి గోపురంపై ఉన్న సుదర్శన చక్రాన్ని చూసినా అది మీ వైపే తిరిగినట్లు కనిపించడం ఇక్కడ ప్రత్యేకత. సుమారు 2000 ఏళ్ల క్రిందట ఈ చక్రాన్ని గోపురం పైన అమర్చినట్లుగా చెబుతారు. ఆ సమయంలో చక్రం తయారీలో ఉపయోగించిన డిజైనింగ్ విధానాలు నేటికీ ఒక పజిల్గా మిగిలిపోయాయి. ఈ చక్రం 20 అడుగులు ఎత్తు, సుమారు 1 టన్ను బరువు ఉంటుందట. ఈ చక్రాన్ని ఆలయం గోపురం పైకి ఎలా తీసుకువెళ్లారు మరియు ఎలా అమర్చారన్నది ఇప్పటికీ అంతుపట్టని రహస్యం. అంతేకాదు, పూరిలో ఏ ప్రదేశం నుంచి చూసినా ఆ సుదర్శన చక్రాన్ని చూసినా అది మీ వైపే తిరిగినట్లు కనిపిస్తుంది. అది ఆ చక్రం ప్రత్యేకత. జగన్నాథ ఆలయంలో మరో రహస్యం ప్రధాన ద్వారం యొక్క గోపురం నీడ. ఆలయ ప్రధాన ద్వారం గోపురం నీడ ఎవ్వరికీ కనిపించదు. సూర్యుడు వచ్చినా కూడా అది కనిపించదు. పగలైనా సాయంత్రమైనా ఏ సమయంలో కూడా ఆ గోపురం నీడ మాత్రం కనిపించదు. దీని నిర్మాణం అలా ఉంటుందా లేదా దేవుడి మహిమ వల్ల ప్రధాన ద్వారం గోపురం నీడ కనిపించదా అనేది మాత్రం అంతు చిక్కని రహస్యమే. Puri జగన్నాథుడి ఆలయం వెలుపల నుంచి జగన్నాథుడి లీలలు ప్రారంభమవుతాయి. సాధారణంగా అన్ని చోట్ల వీచే గాలి సముద్రం నుంచి భూమి వైపు వస్తుంది. ముఖ్యంగా పగటిపూట సముద్రం నుంచి భూమి వైపు, సాయంత్రం వేళ భూమి నుంచి సముద్రం వైపు గాలి వీస్తుంది. కానీ పూరిలో మాత్రం మొత్తం రివర్స్. పైగా హోరును వినిపించే అలల శబ్దం ఆలయ సింహద్వారం దాటగానే ఆగిపోతుందట. అదే క్షణం ఒక్క అడుగు బయట పెట్టినా అలల హోరు వినిపిస్తుంది. ఇక్కడ జగన్నాథుడిని దర్శించి ఏదైనా కోరిక కోరితే తీరుతాయని, సర్వ పాపాలు హరిస్తాయని భక్తులు పండితులు చెబుతూ ఉంటారు. అందుకే ఇక్కడ స్వామిని దర్శించుకుని తీరని కోరికలను నెరవేర్చుకోవాలని భక్తులు పెద్ద సంఖ్యలో ఈ స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు.
అలా దర్శనార్థం వచ్చే భక్తులకు విష్ణు అవతారమైన కృష్ణుడు, ఆయన సోదరుడు బలరాముడు, సోదరి సుభద్ర దర్శనమిస్తారు. ఇక జగన్నాథస్వామి ఆలయం నుంచి ప్రధాన ద్వారం లోపలికి వెళ్ళేటప్పుడు దిగువ నుంచి మూడో మెట్టుపై యమశిల ఉంటుంది. భక్తులు స్వామి దర్శనం కోసం ఆలయంలోకి వెళ్ళేటప్పుడు స్వామి దర్శనం ముగించుకుని బయటకు వచ్చేటప్పుడు ఆ మూడో మెట్టుపై అడుగు పెట్టకుండా రావాలని పెద్దలు చెబుతూ ఉంటారు. లేకపోతే చేసుకున్న పుణ్యాలన్నీ శూన్యం అవుతాయని చెబుతున్నారు పండితులు. అయితే ఆలయంలో అన్ని మెట్లుండగా ఆ మూడో మెట్టుకి ఆ ప్రత్యేకత ఎందుకు అన్న దానిపై ఒక కథనం ప్రచారంలో ఉంది. పూర్వకాలంలో జగన్నాథుడి దర్శనం చేసుకున్న తర్వాత ప్రజలు పాపాల నుంచి విముక్తి పొందడం ప్రారంభించారట. దీంతో యమధర్మరాజుకు పని లేకుండా పోయిందట. అది చూసిన యమరాజు జగన్నాథుని దగ్గరికి వెళ్ళి, ప్రభు, మనుషులు మీ దర్శనం భాగ్యం చేతనే పాపాల నుంచి విముక్తి పొందుతున్నారు. కేవలం మిమ్మల్ని దర్శించుకుని సులభంగా తాము చేసిన పాపాల ద్వారా విముక్తి పొందుతున్నారు. దీంతో నరకానికి ఎవరూ రావడం లేదు అంటూ జగన్నాథుడికి మొరపెట్టుకున్నాడట. యమధర్మరాజు చెప్పిన మాటలు విన్న జగన్నాథుడు ఆ సమస్యకు ఒక పరిష్కారాన్ని చూపించాడట. తన గర్భగుడిలోని ఆలయ ప్రధాన ద్వారం వద్ద ఉన్న మూడో మెట్టు ఇక నుంచి యమధర్మరాజు స్థానంగా ఉంటుందని చెప్పాడట. ఆ మెట్టుని యమశిల అని పిలుస్తారని, ఎవరైతే తనను దర్శించిన తర్వాత తిరిగి వెళుతూ యమశిల మీద కాలు పెడితే ఆ భక్తుడికి వచ్చిన పుణ్యం కొట్టుకుపోతుందని, తర్వాత యమలోకానికి వెళ్ళవలసి వస్తుందని జగన్నాథుడు యమధర్మరాజుతో చెప్పాడట. దీంతో అప్పటి నుంచి స్వామిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు ఆ మూడో మెట్టు మీద కాలు పెట్టకుండా జాగ్రత్త పడుతూ వస్తున్నారన్నమాట. ఒకవేళ పొరపాటున ఈ యమశిల మెట్టు మీద అడుగు పెడితే జగన్నాథుడి దర్శనంతో లభించే పుణ్యం నశిస్తుందని భక్తుల్లో అనాదిగా వస్తున్న నమ్మకం. ఈ ఆలయంలో మరొక ఆశ్చర్యం ఏమిటంటే, ముఖ్యంగా పూరి జగన్నాథుడిని ఇక్కడ కృష్ణుడు జగన్నాథుడిగా పిలువబడతాడు. ఇక్కడ విగ్రహం వేప చెక్కతో తయారు చేయబడి ఉంటుంది. ఇది 12 సంవత్సరాలకు ఒకసారి మార్చబడుతుంది. విచిత్రం ఏమిటంటే ఈ విగ్రహాల్లో గుండె ఇప్పటికీ కొట్టుకుంటూనే ఉంటుందట. దీని వెనుక ఆసక్తికర విషయాలు తెలుసుకుంటే జగన్నాథుని రథయాత్ర గురించి స్కంద పురాణం, నారద పురాణం, పద్మ పురాణం, బ్రహ్మ పురాణాల్లో కూడా ప్రస్తావించబడింది. గ్రంథాల ప్రకారం నేటికి జగన్నాథుని విగ్రహం లోపల శ్రీకృష్ణుని గుండు కొట్టుకుంటుంది. దాని వెనుక ఒక పురాణ గాథ ఉంది. పురాణాల ప్రకారం మహావిష్ణువు ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించాడు. సృష్టి నియమాల ప్రకారం ఈ రూపం కూడా అంతమవుతుంది. శ్రీకృష్ణుడు అవతారం ముగిశాక అతను తన శరీరాన్ని విడిచిపెట్టి వైకుంఠానికి వెళ్ళాడు. కానీ పాండవులు తన అంతిమ సంస్కారాలు చేసినప్పుడు శ్రీకృష్ణుడి శరీరం మొత్తం అగ్నిలో ఆహుతైంది. కానీ గుండె మాత్రం ఇంకా కొట్టుకుంటూనే ఉంది. అదే రోజు రాత్రి శ్రీకృష్ణుడు రాజు కలలో కనిపించి తన హృదయం దొంగ రూపంలో సముద్ర తీరంలో ఉందని చెప్పాడు. ఆ రాజు ఉదయం నిద్ర లేవగానే శ్రీకృష్ణుడు చెప్పిన ప్రదేశానికి చేరుకున్నాడు. అతను దొంగకు నమస్కరించి తనతో తీసుకొచ్చాడు. ఆ రాజు ఆ దొంగని జగన్నాథుని విగ్రహం లోపల ప్రతిష్ఠించాడు. అప్పటి నుండి అది అక్కడే ఉంది.
12 సంవత్సరాలకు ఒకసారి జగన్నాథుడి విగ్రహాన్ని మారుస్తారు. ఆ సమయంలో పాత విగ్రహంలో బ్రహ్మ పదార్థాన్ని తీసి కొత్త విగ్రహంలోకి మారుస్తారు. ఈ తంతు చేసేటప్పుడు ఆలయ పూజారులు తమ కళ్లకు గంతలు కట్టుకుని ఉంటారు. అలాగే చేతులకు కూడా గుడ్డలు కట్టుకుని ఉంటారు. పైగా పూరీ క్షేత్రమంతా విద్యుత్ సరఫరా నిలిపివేస్తారు. భారతదేశంలో అత్యంత రహస్యంగా జరిగే దైవకార్యం ఇదే. ఆలయ పూజారుల ప్రకారం వారు మార్చే బ్రహ్మ పదార్థం మృదువుగా ఉంటుందట. దీన్ని ఎవరైనా నేరుగా కళ్లతో చూస్తే ప్రాణాలకు ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని భావిస్తున్నారు. అందుకే దీన్ని ఎవరూ చూడరు. పైగా ఏ పూజారిని అడిగినా వేల సంవత్సరాలుగా అనుసరిస్తున్న విధానాన్ని తాము కూడా ఫాలో అవుతున్నామంటారు. కానీ అదేంటన్నది పూజారులు కూడా పూరీ వీధుల్లో శ్రీకృష్ణుడు, బలరాముడి విగ్రహాలను రథాల్లో ఊరేగిస్తారు. ఆ రథం సుమారు 45 అడుగులు ఎత్తు, 35 అడుగులు వెడల్పు ఉంటుంది. ఈ రథానికి 16 చక్రాలు ఉంటాయి. రథయాత్రకు ముందు రోజు బంగారు చీపురుతో రథాల ముందు ఊడ్చుతారు. ఆ తరువాత వాటిని తాళ్లతో లాగుతారు. రథయాత్రలో విశిష్టత ఏంటంటే గుండీజా ఆలయానికి ఊరేగింపు రాగానే రథం తానంతట తానే ఆగిపోతుంది. దాన్ని ఎవరూ ఆపరు. ఇది కూడా ఇప్పటికీ ఓ మిస్టరీ లాగానే ఉండిపోయింది. Puri Jagannath ఆలయం కింది భాగంలో రత్న భండాగారం ఉంది. ఇందులో 2 భాగాలున్నాయి. 12వ శతాబ్దంలో రాజులు సమర్పించిన అనేక వజ్ర రత్నాభరణాలు ఈ గదిలోనే ఉన్నాయి. ఆలయంలో రోజువారీ పూజలు నిర్వహించేందుకు అవసరమైన నగలు నిధి పైభాగంలో ఉంటాయి. మిగతా ఆభరణాలను 5 కర్రపెట్టెల్లో ఉంచి రహస్య గదిలో భద్రపరిచారు. ఇక పూరీ రత్న భండాగారంలో అంతులేని సంపదకు నెలవు. జగన్నాథుడికి చెందిన వజ్ర వైడూర్యాలు, గోమేధిక పుష్యరాగాలు, కెంపులు, రత్నాలు, స్వర్ణాభరణాలు, వెండి భారీ సంఖ్యలో కళ్ళు చెదిరే ఇతర ఆభరణాలు ఉంటాయని అంచనా. కొన్ని ఆభరణాలు 1500 ఏళ్ల క్రితం నాటివని తెలుస్తుంది. వీటి విలువ ఎంత ఉంటుందనే దానిపై ఎవరికీ స్పష్టమైన అవగాహన లేదు. భాండాగారం లోపల చీకటిగా ఉంటుంది. అందులో విషసర్పాలు ఉంటాయన్న అనుమానాలు ఉన్నాయి. కింగ్ కోబ్రా వంటి భారీ విషసర్పాలు జగన్నాథుని అత్యంత విలువైన ఆభరణాలకు కాపలాగా ఉంటాయని పురాణాలు, జానపద కథలు చెప్తున్నాయి. ఏదేమైనా పూరి అంతుచిక్కని రహస్యాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది.